వాహనమిత్ర, ఇది ఖచ్చితంగా Jagan బ్రాండింగ్, వాహనమిత్ర అనే పేరు. సో అందుకని ఆ పథకం అయితే ఇప్పుడు లేదు. మళ్ళీ ఆ పథకం అమలు చేస్తారా లేదు, ఆ పథకం పేరు మార్చి ఆ తరహా లబ్ధి చేకూరుస్తారా అనేది చూడాలి. ఏది ఏమైనా ఉచిత బస్సు ప్రయాణంతో ఆటో కార్మికులు తీవ్రంగా నష్టపోతున్నారు అనేది ఈ నేపథ్యంలోనే వాళ్ళ కోసం ఇప్పుడు ఆటో డ్రైవర్లకి, ట్యాక్సీ డ్రైవర్లకి ప్రభుత్వం ఇప్పుడు సహాయం అందించబోతోంది అనేది దానికి సంబంధించి విధి విధానాలు కూడా రూపొందిస్తున్నారట. అంటే ఎంత లేదన్నా ఏడాదికి 10 నుంచి 15 వేల రూపాయలు ఒక్కొక్కరికి ఇవ్వాల్సి ఉంటుందని లెక్కలేస్తున్నారు. దీన్ని అమలు చేసే ఖచ్చితంగా అమలు చేస్తే ప్రభుత్వానికి కాస్తంత భారమే. అయినా సరే ఈ ఉచిత బస్సు ప్రయాణాల వల్లే ఆర్టీసీ బలోపేతం అవుతుంది అనేది కొంతమంది చెప్తున్నమాట. అంటే ఆర్టీసీ బస్సుల వినియోగం పెరుగుతోంది, ప్రభుత్వం నుంచి డబ్బులు అందుతాయి కాబట్టి అప్పులు తీరే అవకాశం ఉంటుంది అనేది వీళ్ళు చెప్తున్నమాట. ఏది ఏమైనా ఇప్పుడు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణంతో ఆటో కార్మికులైతే ఇబ్బంది పడతారు. ఆటో కార్మికులు, ట్యాక్సీ డ్రైవర్లు, అలాంటి వాళ్ళ కోసమే గతంలో జగన్మోహన్ రెడ్డి వాహన మిత్ర అనే పథకం అమలు చేసి 10,000 రూపాయలు ఇచ్చారు. అయితే దాన్ని కూడా విమర్శించారు, ఇలా ఇచ్చి అలా తీసుకుంటున్నారు. ఇప్పుడు పేరు మార్చినా అలాంటి పథకమే అమలు చేయడానికైతే సిద్ధపడుతుందట ఆటో కార్మికుల కోసం. 15,000 ఇస్తారా లేదంటే 10,000 ఇస్తారా, మధ్య తరహాగా 12,000 ఇస్తారా అనేది ఇంకా క్లారిటీ లేదు. కానీ రేపో మాపో దానికి సంబంధించి కూడా విధి విధానాలు వెలువరించే అవకాశం ఉంటుంది. ఒక రకంగా ఇది ఆటో కార్మికులకి ఒక గుడ్ న్యూస్ అవుతుందో లేదో చూడాలి.